Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తిక్. ఆకాష్పై వేడిని అనుమానాలు ఎందుకు? డే 1 నుంచి నేను కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నాను. డే 1 నుంచి కొన్ని అనుమానాలు నేను లేవనెత్తా ఉన్నాను. ఈ శుక్రవారం పూట ఉదయం తెల్లారుజామున 6, 6:30 ప్రాంతంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. ఎమ్మెల్యే లాస్యనందిత గారు స్పాట్లో యాక్సిడెంట్లో చనిపోయారు. ఇది మనం వార్త విన్నది. అయితే ఇక్కడే కొన్ని అనుమానాలు. నిన్న వాళ్ళ సిస్టర్ ఎవరైతే లాస్యనందిత గారు చనిపోయారో వాళ్ళ సిస్టర్ ఒక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ కొన్ని విషయాలను చెప్పడం జరిగింది. దాని నుంచి కూడా కొన్ని అనుమానాలు మనకి వస్తూ ఉన్నాయి. ఆ అనుమానాలు ఏంటో మీతో షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. షేర్ చేసే ప్రయత్నానికంటే ముందు ఎందుకు నేను ఈ వీడియోలు చేస్తున్నాను చెప్పే ప్రయత్నం చేస్తాను. మామూలుగా లాస్యనందిత గారు ఎవరో ఒక కుటుంబ సభ్యురాలు అయ్యి ఉంటే నేను ఇంత వీడియోలు చేయను. కానీ తను ఎమ్మెల్యే అంటే మన అసెంబ్లీలో మనందరి తరపున చట్టాలు చేసేటువంటి అసెంబ్లీలో తన సభ్యురాలు, చాలామంది వేలాది మంది ఓట్లతో ఎన్నుకున్న ప్రజాప్రతినిధి, తను వేలాది మందికి ఒక ప్రతినిధి. కాబట్టి తను చాలామంది కుటుంబాల్లో, వందలాది మంది కుటుంబాల్లో సభ్యురాలు. అందరికి ఉన్నటువంటి డౌట్స్ని రివ్యూ చేయాల్సిన అవసరం, బయటకు చెప్పాల్సిన అవసరం, వాటి మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం పోలీసు వ్యవస్థకు ఉంది. కాబట్టి అనుమానాన్ని నేను లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నాను. సరే, నా అనుమానాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ రోజు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత దాదాపు 35 నిమిషాల పాటు తనతో కాలు మాట్లాడినట్టు, ఆకాష్ కాల్ చేసి మాట్లాడినట్టు వాళ్ళక్క ఇంటర్వ్యూ చెప్పారు. అంటే 35 నిమిషాల సేపు కాలు మాట్లాడే పరిస్థితుల్లో ఆకాష్ ఎలా ఉంటాడు ఆ టైంలో? ఒకవేళ ఫోన్ చేసి కట్ చేయలేదు, కానీ 35 నిమిషాలు లైన్లోనే ఉన్నాడు అనుకున్నాం. కనీసం కాల్ చేసే పరిస్థితుల్లో ఆ టైంలో ఆకాష్ ఎలా ఉండగలిగాడు? ఒక పక్కన ఇద్దరు మాత్రమే ఉన్నారు, పక్క పక్క సీట్లో ఉన్నారు. స్పీడ్ బెల్ట్ పెట్టుకోని కారణంగా తన స్పాట్లో చనిపోయింది. స్పీడ్ బెల్ట్ పెట్టుకున్న కారణంగా ఇతను గాయాలతో బయటపడ్డాడన్న వార్త మనం వింటా ఉన్నాం. కానీ తీవ్రమైన గాయాలతో బయటపడ్డాడు. తీవ్రమైన గాయాలయ్యాయి, కంటి నుంచి గుడ్డు కూడా బయటకు వచ్చింది, ఆ సర్జరీ కూడా చేయాల్సి వచ్చింది అంటే అదే ఇంటర్వ్యూలో వాళ్ళ అక్క చెప్పిన మాట. మన నిజంగా కన్ను నుంచి గుడ్డు బయటకు వచ్చి యాక్సిడెంట్ అయ్యి బొక్క బొక్కలు ఇరిగే పరిస్థితి ఉండి లేవలేని పరిస్థితుల్లో షాకులో ఉన్న అతను కాలు ఎలా చేయగలిగాడు? అలాగే అది మాత్రమే కాదు, లొకేషన్ కూడా తనే పంపించాడు. అతను పంపించిన లొకేషన్ ఆధారంగానే మేము వచ్చామని చెప్పేసి వాళ్ళ అక్క చెప్పింది. ఆ కన్నుకి దెబ్బ తగిలిన సమయంలో, కన్ను గుడ్డు కూడా బయటకు వచ్చిన సమయంలో, కంటికి సర్జరీ అవసరమైనంత యాక్సిడెంట్ అయిన టైంలో అతను వాట్సాప్ ఓపెన్ చేసి లొకేషన్ పంపించగలిగిన పరిస్థితిలో ఎలా ఉన్నాడు? అతను లొకేషన్ ఎలా పంపించగలిగాడు? రెండోది, 35 నిమిషాల సేపు అతను కాలు హోల్డ్లో పెట్టుకోవడమో మాట్లాడడమో ఏదో జరుగుతుంది. ఆ టైంలో ఆ ఓవరాల్ మీద ఇంకెవరూ ప్రయాణించలేదా? ఇంకెవరూ చూడలేదా? ఇంకెవరు వచ్చి ఆ ఫోన్ తీసుకొని వివరాలు చెప్పే ప్రయత్నం చేయలేదా? ఏం జరిగింది అన్న రెండు విషయాలు బయటకు రాలేదు. ఇంకోటి, నేను మొదటి నుంచి అడుగుతున్నాను, ఈ లాస్యనందిత గారి వీడియో ఫుటేజ్ వచ్చినట్టు ఆకాష్కు సంబంధించిన వీడియో ఫుటేజ్ బయటకు ఎందుకు ఇవ్వలేదు? యాక్సిడెంట్ అయిన సమయంలో అతన్ని అంబులెన్స్ ఎక్కిస్తున్న విజువల్ కానీ, అతన్ని అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తున్న విజువల్ కానీ బయటికి ఎందుకు రాలేదు?
ఇప్పుడిప్పుడు తన హెల్త్కు సంబంధించిన విషయాలు కొన్ని బయటకు వస్తున్నాయి, కానీ మొదటి రోజు అతనికి సంబంధించిన ఏ హెల్త్ బులెటిన్ బయటికి రాలేదు. ఎందుకని? ఇంకొకటి, తను డ్రైవర్ కమ్ పిఏ అని చెప్తున్నారు. అంతకుముందు ఒక డ్రైవర్ ఉండేవాడు. బీఆర్ఎస్ సభకి లాస్యనందిత గారు వెళ్ళి వస్తుండగా జరిగిన ఒక యాక్సిడెంట్ కారణంగా ఉన్న డ్రైవర్ని పీకేసి పిఏగా ఉన్న ఆకాష్ని డ్రైవర్గా పెట్టుకున్నారని చెప్తూ ఉన్నారు. రెండోది, ఇతనికి ఈ మధ్య కాలంలో తెలంగాణ గవర్నమెంట్ డ్రైవర్ ధృవీకరణ పత్రాల్లో ఇతను కూడా డ్రైవర్గా ఉద్యోగం ఇచ్చినట్టు కూడా చెప్తా ఉన్నారు లాస్యనందిత గారికి సంబంధించి. అతను ఆల్రెడీ పిఏగా ఉన్న వ్యక్తి డ్రైవర్గా ఎందుకు మారుతాడు? డ్రైవర్గా ధృవీకరణ ఎందుకు తీసుకుంటాడు? తీసుకుంటే తీసుకుంటే పిఏగా తీసుకుంటారు. పిఏ డ్రైవర్ కంటే పెద్ద బాధ్యత. ఎమ్మెల్యే పిఏగా ఉన్న వ్యక్తి ఎమ్మెల్యేగా డ్రైవర్గా ధృవీకరణ తీసుకుంటారు ఎవరైనా? పిఏ పెద్ద బాధ్యత ఎమ్మెల్యే గారి దగ్గర. సో పిఏగా ఉన్నైతే పిఏగానే ఉండాలని కోరుకుంటారు. డ్రైవర్గా సరే సహాయం చేస్తారేమో కానీ డ్రైవర్గా ధృవీకరణ చేసుకునే ప్రయత్నం చేయరు. రెండోది, ఎమ్మెల్యే గారి దగ్గర డ్రైవర్గా ఎవరిని తీసుకుంటారు? ట్రైన్డ్ డ్రైవర్ని తీసుకుంటారు. కానీ కొన్ని విషయాలు బయటకు వచ్చిన మేరకు ఇతనికి డ్రైవింగ్ మీద అంత పర్ఫెక్ట్ కాదు అని చెప్పేసి కొన్ని విషయాలు మనకు తెలుస్తూ ఉన్నాయి. అది నిజమో కాదో మరి పోలీసులే చెప్పాలి. కానీ మరి అంత ట్రైన్ డ్రైవర్ కాని అతన్ని ఎలా డ్రైవర్గా ధృవీకరణ ఇచ్చారు? ఆల్రెడీ పిఏగా ఉన్న వ్యక్తిని డ్రైవర్గా మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? డ్రైవర్ కమ్ పిఎం ఒక వ్యక్తినే పెట్టుకోవాల్సి ఎందుకు వచ్చింది? రెండోది, యాక్సిడెంట్ అయిన సమయంలో సెక్యూరిటీని ఎందుకు తీసుకెళ్లేదు ఎమ్మెల్యే లాస్య గారు? సెక్యూరిటీని తీసుకెళ్లకుండా ఎవరు ఆపారు? వాస్తవానికి ఎమ్మెల్యేకి సెక్యూరిటీ గన్మెన్ ప్రభుత్వం కేటాయిస్తుంది. రెండోది ఏంటంటే, గన్మెన్ ప్రభుత్వం కేటాయిస్తుంది, పిఏని ప్రభుత్వం కేటాయిస్తుంది, డ్రైవర్ని ప్రభుత్వం కేటాయిస్తుంది, వీళ్ళందరినీ 2+1 2, 2+2 గన్మెన్ కేటాయిస్తుంది. కానీ ఒక్క సెక్యూరిటీ గార్డుని కూడా లాస్య గారితో ఎందుకు తీసుకెళ్ళలేదు? రెండోది, వాళ్ళ అక్క వాళ్ళ పాప ఇంతకుముందు ఆ కారులోనే ఉన్నట్టు, ఆ కారు నుంచి వాళ్ళ ఫుడ్ కోసం ఓవరాల్ సిటీ నుంచి ఓవరాల్ ఎక్కుతుంటే ఆ కారులో నుంచి వాళ్ళ అక్క ఆ అమ్మాయిని వాళ్ళ ఒక వేరే కారులోకి షిఫ్ట్ చేసినట్టు మనం కొన్ని కథనాలు విన్నాం. మరి నిజంగా ఫుడ్ కోసం పోయే వాళ్ళు ఎందుకు షిఫ్ట్ చేయాల్సి వచ్చింది? తీసుకెళ్ళొచ్చు కదా. సరే తీసుకెళ్ళలేదు. ఈ సిటీలో నుంచి ఓఆర్ఆర్ ఎక్కుతారా, ఓఆర్ఆర్ నుంచి సిటీలోకి వస్తారా ఫుడ్ కోసం? ఎవరైనా సిటీలో ఫుడ్ దొరికింది, ఆ టైంలో ఓఆర్ఆర్ మీద ఫుడ్ దొరకదు ఆ తెల్లారుజాము టైంలో. అది ఎవరికైనా కనిపించే క్లారిటీ. లేదు ఫుడ్ కోసం అంత దూరం ఎవరు వెళ్ళరు. వెళ్ళినా అక్కడ సిటీలో దొరికిద్ది. ఓఆర్ఆర్ మీద ఉన్న వాళ్ళు సిటీలోకి వచ్చి ఫుడ్ తీసుకొని మళ్ళీ ఓఆర్ఆర్ ఎక్కుతారు. సిటీలో ఉన్నోళ్ళు ఓఆర్ఆర్ ఎక్కి ఫుడ్ కోసం బోరు. అదే నమ్మటానికి నమ్మశక్యంగా లేని కొన్ని ప్రశ్నలు మీ ముందు నేను పెడుతున్నాను. ఇక్కడే కొన్ని అనుమానాలు బలపడతా ఉన్నాయి. ఒకటి, ఆ టైంలో తను ఎలా కాల్ చేయగలిగాడు? రెండు, 35 నిమిషాల సేపు లైన్లో నిలబడి ఎలా ఉండగలిగాడు? వీళ్ళ అక్క వాళ్ళు యాక్సిడెంట్ జరిగిన ప్లేస్కి రావడానికి 35 నిమిషాల పైన టైం పట్టిందా? ఒకవేళ ఎవరు 35 నిమిషాలు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఆ యాక్సిడెంట్ గమనించలేదా? గమనించి స్పందించలేదా? రెండు, మూడోది, ఒకటి, తనే లొకేషన్ ఎలా పెట్టగలిగాడు? తనే అంబులెన్స్కి ఫోన్ చేసుకోవాల్సిన ఎందుకు వచ్చింది? అంబులెన్స్ ఆ రోజు అందరికీ ఫోన్ చేసే పరిస్థితులు ఆకాశ్ ఉన్నాడా?
రెండోది, పోలీసులు ఆకాష్ ద్వారా తీసుకున్న స్టేట్మెంట్ ఏంటి? ఆ స్టేట్మెంట్ ఈ రోజుకి పోలీసులు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి బయట పెట్టలేదు? ఆ రోజు ఏసీపీ గారు చెప్తే 2 అవర్స్లో మీకు మొత్తం క్లారిటీ ఇచ్చేస్తానని చెప్పారు ఏసీపీ గారు. కానీ స్టిల్ ఈ రోజుకి ప్రెస్ మీట్ పెట్టి ఆ లాస్యనందిత గారి యాక్సిడెంట్కి సంబంధించిన ఈ విషయాలు ఏవి బయటకు ప్రెస్ మీట్ పెట్టి అఫీషియల్గా చెప్పింది కాదు. అఫీషియల్గా ఎందుకు చెప్పాలని ఎవరైనా అడగొచ్చు. తను ఒక కుటుంబ సభ్యురాలు మాత్రమైతే ఆ కుటుంబాన్ని చెప్తే సరిపోతుంది. కానీ తను ప్రజాప్రతినిధి, తనకి జరిగినటువంటి వివరాల మీద, తనకు జరిగిన యాక్సిడెంట్ మీద ఉన్న అనుమానాల మీద ప్రజలందరికీ విషయాలు తెలవాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే కాబట్టి నేను మళ్ళీ నొక్కి చెప్తున్నాను, మనం చట్టాలు చేసే అసెంబ్లీలో సభ్యురాలు కాబట్టి ఉన్న అనుమానాలన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడో ఒక చిన్న అనుమానం, ఎక్కడో చిన్న చెప్పేదానికి జరిగిన దానికి ఎక్కడో ఒక పొంతన కుదరట్లేదు. ఒకటి, ఫుడ్ కోసం ఓరాలెక్కటం ఏంటి, కార్లో సెక్యూరిటీ లేకపోవటం ఏంటి, పిఏగా ఉన్న అతను డ్రైవర్గా ధృవీకరణ ఇప్పించడం ఏంటి, ఎక్కడో. రెండోది, 35 నిమిషాల సేపు కార్లో లైన్లు ఉండటం ఏంటి, కన్నుపోయిన వ్యక్తి అతనే లొకేషన్ పంపటం ఏంటి, ఇవన్నీ ఎక్కడో నమ్మటానికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి అనుమానాలు అవునా కాదా మీరే ఆలోచించుకోండి. నేను డే 1 నుంచి నాకు కొన్ని అనుమానాలు మీతో చెప్తా ఉన్నాను, షేర్ చేస్తూ ఉన్నాను. రెండోది, అంత ప్రమాదం జరిగి అక్కడ ఎమ్మెల్యే గారు స్పాట్లో డెడ్ అయినంత యాక్సిడెంట్ జరుగుండి, కారు తుక్కు తుక్కు అయి ఉండి, పక్కనే ఉన్నటువంటి డ్రైవరు, ఆ డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తికి ఎలాంటి గాయాలు అయి ఉంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాడు అతను? ఇవన్నీ కాల్ చేయగలిగిన పరిస్థితుల్లో, లొకేషన్ పంపగలిగిన పరిస్థితుల్లో, విషయాలు చెప్పగలిగిన పరిస్థితుల్లో, అంబులెన్స్ డ్రైవర్తో మాట్లాడగలిగిన పరిస్థితుల్లో ఉంటాడా? ఉంటాడని అనుకోగలమా? మరి ఇవన్నీ ఎలా జరిగాయి అంటే వీటన్నిటి మీద ఒక క్లారిటీ కావాలి, వీటన్నిటి మీద ఒక స్వస్థత కావాలి. ఏం జరిగింది అన్నటువంటిది. నిజానికి సాయన్న కుటుంబం కొన్ని దశాబ్దాలుగా ఆ ప్రాంతానికి, కంటోన్మెంట్ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కుటుంబం. ఆయన 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. వాళ్ళ ఫాదర్ అనారోగ్య కారణాలతో చనిపోయిన తర్వాత లాస్య గారిని ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ టికెట్ ఇవ్వడం జరిగింది. తను గెలవడం జరిగింది ప్రజల ఓట్లతోటి. తనకి ఈ మధ్యకాలంలో వరుసగా 3 యాక్సిడెంట్లు, ఇక్కడ కూడా నాకు అనుమానం ఉంది. ఒకటి బోయిన్పల్లిలో లిఫ్ట్ ప్రమాదం, తర్వాత బీఆర్ఎస్ సభకు పొయ్యి వస్తుండగా గత 10 రోజుల క్రితం 16 తారీఖు I think subject to corruption, ఆ రోజు బీఆర్ఎస్ సభకు పోయి 13 తారీఖు ఆ రోజు బీఆర్ఎస్ సభకు పొయ్యి వస్తుండగా నార్కెట్పల్లి దగ్గర చల్లపల్లికి పోయే దారిలో జరిగిన యాక్సిడెంటు, తర్వాత ఈ యాక్సిడెంటు, అంతా యాదృచ్ఛికమేనా? అంతా కో ఇన్సిడెంటేనా? ఏ కుట్ర లేదా? ఏదో సినిమాలో చెప్పినట్టు సీరియల్ జరిగినట్టు నిజంగా అలా జరిగిపోయిందా అంటే ఎక్కడో చిన్నపాటి అనుమానాలు బలపడతా ఉన్నాయి. లాస్య నందిత గారికి సంబంధించినటువంటి మొత్తం విషయాలు, యాక్సిడెంట్కి సంబంధించిన అన్ని విషయాలు, ఏం జరిగింది మొత్తం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎంక్వైరీ వ్యవస్థలు స్పీడ్గా దీని మీద ఎంక్వైరీ చేసి వాస్తవాన్ని ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉందని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఒక జర్నలిస్ట్గా నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆమె ప్రజలకు సంబంధించిన ప్రజాప్రతినిధి కాబట్టి చాలా అనుమానాలు ఈ చావుకు సంబంధించి ఉన్నాయి. దీనికి సంబంధించి నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.